Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బీరకాయ కూర చేద్దామండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా వండుతున్నాను. అదెలానో చూడండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
అది కూడా
తర్వాతకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, మీడియం సైజు ఉల్లిగడ్డని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని దోరగా ఉడికించుకోవాలండి.
మళ్ళీ ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తావు? ఇంకా పసుపు.
ఇలా దోరగా ఉడికాక ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకోవాలండి. తర్వాతకి మనము అరకిలో వరకు బీరకాయలు అయితే పీల్ చేసి అయితే వీటిని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. పైన లేయర్ను పీల్ అయితే చేశాను. పీల్ చేసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నాను. కొందరు పీల్ చేయకుండా వేసుకుంటారు, కొందరు పీల్ చేసుకొని వేసుకుంటారు. నేనైతే బీరకాయనైతే పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టుకొని 2 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి మీడియం టు హై ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఏ కూరనైనా సరే మనము మాడిపోనీయకూడదండి. అడుగు మాడిపోతే కూర చేదెక్కే అవకాశాలు ఉంటాయి కాబట్టి అలా కాకుండా ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. బీరకాయ బాగా ఉడికినాక దీంట్లో 2 టమాటాలు మీడియం సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ టమాటా వేసినాక కూడా 2 సార్లు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే మనకు బీరకాయ టమాటా అనేది బాగా ఉడికి రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా టమాటా కూడా బాగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి.
కారపొడి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నేను చూపెట్టిన విధంగా మీరు కారాన్ని అయితే వేయించుకోవాలి.
ఇలా కారం
ఇలా 30 సెకండ్ల పాటు ఇలా ఉడికాక మనకు ఎక్స్ట్రా ఆయిల్ అనేది పై సైడ్లోకి వచ్చినప్పుడు అప్పుడు మనకు కారం అనేది బాగా ఉడికినట్టు. అలా ఉడికేటప్పుడు మనము ఒక టీ గ్లాస్ తోటి వాటర్ తీసుకొని ఈ వాటర్ ఇందులో పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాతకి ఇంకా గుప్పెడంత కొత్తిమీర అండి. ఈరోజు స్పెషల్ ఏంటిదంటే గుప్పెడంత కొత్తిమీర. బీరకాయ కూరలో కొత్తిమీర ఎక్కువ ఎక్కువ చాలా ఎక్కువ వేసి చేయండి. మనం ఆకుకూరలు ఎట్లా వేస్తామో కొత్తిమీర కూడా అలా వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకేనా? ఇలా బీరకాయ మొత్తం ఉడికాక కొత్తిమీర వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా
బీరకాయ కొత్తిమీర కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.